Hi, welcome back to my channel. ఈరోజు కథ ఓ మనసా కవ్వించకే 18వ భాగాన్ని వినేద్దాం. ఇంటికి వచ్చిన వరుణ్ణి, ఏంట్రా ఈ టైంలో ఎక్కడికి వెళ్ళావు అని అడిగాడు విజయ్. నువ్వు ఇంకా నిద్రపోలేదా విజయ్? లేదు, కానీ ముందు చెప్పు, ఎక్కడికి వెళ్ళావు నువ్వు ఈ టైంలో, పైగా ఒక్కడివే? నందిని దగ్గరికి వెళ్ళాను. ఏమైంది అలా అడుగుతున్నావు? కామ్గా తన రూమ్కి వెళ్ళాడు వరుణ్. వెనకే తోకలా వెళ్ళాడు విజయ్ కూడా. నువ్వు చెప్తుంది జోక్ అయితే కాదు కదా? నువ్వు నందిని దగ్గరికి వెళ్ళడం ఏంటి? ఎందుకు వెళ్ళావు? అసలు ఈ టైంలో ఎందుకు వెళ్ళినట్టు అంటూ దీర్ఘం తీశాడు విజయ్. ఎప్పుడు చూసినా తోకలా నా వెనకే పడుతుంది, పైగా నన్ను డిస్టర్బ్ చేయొద్దని చెప్పడానికి వెళ్ళాను, పైగా ఫోన్ చేసి ఏదేదో పిచ్చిగా మాట్లాడుతుంది, అందుకే వెళ్ళాను అంటాడు వరుణ్. మంచి పని చేసావు, తప్పకుండా నువ్వు తనకి గట్టిగానే చెప్పుంటావు, ఈసారి నీ జోలికి రాదు, మంచి పని చేసావురా, లేదంటే చీటికి మాటికి నీ వెనకే వద్దన్న తోకలా తిరుగుతుంది అంటాడు విజయ్. నువ్వు పడుకో, ఇంకా లేట్ అయింది కదా. హా వెళ్తాను అంటూ కాసేపు వరుణ్తో మాట్లాడి విజయ్ పడుకోవడానికి వెళ్ళాడు. విజయ్ వెళ్ళగానే నందు మాటలు తలుచుకున్నాడు వరుణ్. నిజంగా నన్ను లవ్ చేస్తుందో లేదో, కోప్పడి తిట్టకుండా నేను ఎందుకు కామ్గా వచ్చేసాను, పైగా నా ఎదురుగుండానే వాళ్ళ నాన్నతో లేపుకుపోతాను, పెళ్లి చేసుకుంటాను అంటూ చాలా ధైర్యంగా మాట్లాడింది. నిజంగా తన ప్రేమని చూస్తుంటే నాకు అసలు నమ్మబుద్ధి కావటం లేదు. నందుకి సిరికి ఎంత తేడా. సిరి తన భవిష్యత్తు కోసం, తన తండ్రి మాట కోసం నన్ను వదులుకుంది, కానీ నందు భవిష్యత్ నువ్వే నాకు ఇంకా ఏమీ వద్దు అంటుంది. ప్రేమలో ఎన్ని డైలాగ్స్ అయినా చెప్తారు, కానీ లాస్ట్కి వచ్చేసరికి హార్ట్ బ్రేక్ చేస్తారు. ఇదే కదా జరిగేది. కానీ నందు విషయంలో నేను ఎందుకు కటువుగా ఉంటున్నాను? తను లవ్ చేస్తుంది, కానీ నా మనసు ఎందుకు ఈరోజు తనని ఏమీ అనలేకపోయాను? నా మనసు మారిపోతుందా? చిచి లేదు, సిరి నా జీవితంలోకి వచ్చినా రాకపోయినా నేను ఎవరినీ పెళ్లి చేసుకోను అంటూ కనురెప్పలు వాల్చాడు. చాలా రోజుల తర్వాత ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు అనిపిస్తుంది వరుణ్కి. బహుశా నందు మాటలు తన మనసుకి చేరుకుని ఉంటాయి. సునీత, ఏంటి ఇదంతా, ఈ వంటలు, ఇల్లంతా హడావిడి చేస్తున్నాడు నా కొడుకు, ఏంటి ఈరోజు ఎవరైనా ఇంటికి వస్తున్నారా? తెలియదు అత్తయ్య, ఆయన ఎంత అడిగినా చెప్పడం లేదు. పైగా తన చిన్ననాటి స్నేహితులు వస్తున్నారని చెప్పారు, కానీ వంటకాలు అంటే తన ఫ్రెండ్ కోసం మరి ఇల్లెందుకు పూలతో డెకరేషన్ చేస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. ఇంతలో పూజారి గారు లోపలికి రావటంతో సునీత, వసుంధర ఇద్దరూ ఆశ్చర్యంగా చూస్తారు. అలా ఇద్దరు చూస్తారు ఏంటి? పూజారి గారిని కూర్చోమని చెప్పరా? రండి పూజారి గారు కూర్చోండి. సునీత ఇటురా, నీతో పనుంది. పక్కకి వెళ్ళి సురేష్ వైపు చూసి, అసలు ఏంటండి ఇదంతా ఇలా చేస్తున్నారు? పూజారి గారు ఎందుకు వచ్చారు ఇంటికి? అసలు పూలతో డెకరేషన్ ఏంటి? ఈరోజైతే ఎవరి పుట్టినరోజు కాదు కదా, మరి ఎందుకు ఈ హడావిడి? ఎంత మీ చిన్ననాటి స్నేహితులైతే మాత్రం ఇంత హడావిడి ఏంటండి, మరీ టూ మచ్ కాకపోతే. సునీత, సునీత, ముందు నువ్వు చీర మార్చుకొని పట్టు చీర కట్టుకో, అలానే వరుణ్ణి క్లాస్ క్లాస్ డ్రెస్ వేసుకోమను. వెళ్ళు, అమ్మని కూడా రెడీ అవ్వమని చెప్పు, టైం అవుతుంది.
మీరు ఏం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందా? నేనేమన్నా చిన్నపిల్లనా మీరు చెప్పిన వెంటనే చేయటానికి? ఏం జరుగుతుందో నాకు తెలియాలి అంది సునీత. సునీత, నాకు కోపం రప్పించకు, అమ్మని కూడా రెడీ అవ్వమను అంటూ కోపంగా చూసి హాల్లో కూర్చున్నాడు సురేష్. ఏమైంది దీనికి, ఈరోజు ఇలా వింతగా ప్రవర్తిస్తున్నారు అంటూ వరుణ్ రూమ్కి వెళ్ళింది. వరుణ్, వరుణ్ లేరా? ఏమైందమ్మా? నువ్వు తొందరగా రెడీ అవి కిందికి రా, అలానే మీ నాన్నగారు మరీ మరీ చెప్పారు నువ్వు క్లాస్గా కనిపించాలని, ఫాస్ట్గా రెడీ అవి కిందికి రా వరుణ్. కానీ ఎందుకమ్మా? తెలీదురా, మీ నాన్న ఫ్రెండ్ ఎవరో వస్తున్నారంట, అదే అయ్యుంటుందిలే, నువ్వు రెడీ అవి కిందికొచ్చేయ్. సరే అమ్మా అంటూ ఆలోచిస్తూ టవల్ తీసుకుని వాష్రూమ్కి వెళ్ళాడు. ఇంటి ముందు కారు ఆగటంతో హాల్లో కూర్చున్న సురేష్ నవ్వుతూ కారు దగ్గరికి వెళ్ళాడు. కార్ డోర్ ఓపెన్ చేసి, ఎలా ఉన్నావు సురేష్, బాగున్నావా? బాగున్నాను సురేంద్ర, లోపలికి రా అంటూ నవ్వుతూ లోపలికి దారి తీశాడు సురేష్. అంతా రెడీయేనా? అంతా రెడీనే, పూజారి గారు కూడా వచ్చేశారు. అయితే మీ కోడలు మన అల్లుడు రావటమే లేట్ అన్నమాట. అవును సురేంద్ర, వాడు రెడీ అవుతున్నాడు, మరి నా కోడలు వస్తుందా లేదా? పావు గంటలో ఇక్కడుంటుంది అంటూ నందుకి కాల్ చేశారు సురేంద్ర. నైట్ అంతా వరుణ్ మాటలు అతనితో డ్రీమ్ వేసుకుని కలలు కంటూ బ్రతికేసింది నందు. చేయి నొప్పిగా ఉండడం వల్ల నిద్రకు కరువై బెడ్ మీద అడ్డదిడ్డంగా పడుకుంది. ఫోన్ రింగ్ అవడంతో కనులు తెరవకుండానే, హలో నందు, ఇంకా లేవలేదా? లేదు నాన్న, చెప్పండి అంటూ మగతగా కనులు తెరిచి చెప్పు నాన్న అంది. ఈరోజు నీకు సర్ప్రైజ్, నేను ఇక్కడికి వచ్చాను నా ఫ్రెండ్ని కలవటానికి, నువ్వు నా దగ్గరికి వస్తావా అన్నాడు. నిద్ర మాత్రం ఎగిరిపోయి, నాన్న మీరెప్పుడొచ్చారు హైదరాబాదు, అసలు ఎందుకొచ్చారు? నాన్న నాకు కనీసం ఒక్క మాట కూడా చెప్పకుండా వచ్చేసావా? అయినా రాగానే నా దగ్గరకు కదా వస్తాను, మరి నాకంటే నీ ఫ్రెండ్ ఎక్కువ నీకు? అది కాదు బంగారం, నీకు ఈరోజు సర్ప్రైజ్ అని చెప్పాను కదా, నువ్వు అందంగా రెడీ అవి వచ్చేసేయ్ తల్లి, లొకేషన్ షేర్ చేస్తాను, నువ్వు పావు గంటలో ఇక్కడ ఉండాలి సరేనా అంటాడు సురేంద్ర. డాడ్ అసలు ఏమైంది మీకు, అందంగా రెడీ అవ్వాలా, కొంపదీసి నాకు పెళ్లి చేస్తున్నారా, వరుణ్ మీకు నచ్చలేదా అని అడిగింది నందిని. పిచ్చి పిల్ల, నువ్వు అలాంటి ఆలోచనలు పెట్టుకోకు, ఇది నీ జీవితానికి సంబంధించింది, నువ్వు తొందరగా వచ్చేయి. అలానే నువ్వు వరుణ్ అనే అబ్బాయిని ప్రేమించానన్నావు కదా, తనతో కూడా మాట్లాడతాను సరేనా అంటాడు. నందు పైకి లేచి బెడ్ మీద తీన్మార్ డ్యాన్స్ వేస్తూ, వావ్ నాన్న నువ్వు సూపర్ డాడ్వి తెలుసా, నేను వెంటనే వచ్చేస్తున్నాను, నువ్వు లొకేషన్ షేర్ చేయి అంటూ ఫోన్ పెట్టేసి లిల్లీ అంటూ గట్టిగా అరిచింది నందు. అబ్బా ఏం మాయరోగం వచ్చింది పొద్దున్నే అరుస్తున్నావు? నాన్న హైదరాబాద్ వచ్చారు, అంతేకాదు వరుణ్తో ఈరోజు మాట్లాడతారంట, అంతేకాదు నాకు సర్ప్రైజ్ అంటున్నారు, నువ్వు నన్ను అందంగా రెడీ చేయి, ఈరోజు వరుణ్ణి కలుస్తాను కదా, నాకు చీర కట్టు సరేనా, కమ్ ఫాస్ట్ లిల్లీ అంటుంది నందిని. నీ ఆత్రం తగ్గించుకో, ముందు స్నానం చేయి, నేను ఈ లోపు చీర తెస్తాను.
హా అంటూ చేయి నొప్పి అంతా మర్చిపోయి వాష్రూమ్కి వెళ్ళింది నందిని. రెడీ అవి కిందికి వచ్చిన వరుణ్ కింద ఏం జరుగుతుందో అర్థం కాక వసుంధర వైపు చూస్తాడు. అందరూ ఏం తెలియదు అన్నట్టు ఎక్స్ప్రెషన్ ఇచ్చేసరికి కామ్గా కిందికి వచ్చి సురేష్ పక్కన కూర్చుంటాడు. సూరి నా కొడుకు వరుణ్, వరుణ్ నా ఫ్రెండ్ సూరి, సురేంద్ర అంటాడు. నమస్తే అంకుల్ అంటూ సురేంద్ర నా కొంపదీసి నందు ఫాదర్ అయితే కాదు కదా, అయినా నాన్నకి ఈయన ఫ్రెండ్ అని ఎప్పుడూ చెప్పలేదే, సడన్గా ఇలా రావటం ఏంటి, పైగా ఈ డెకరేషన్, పూజారి గారేంటి, కొంపదీసి నాన్నకి పెద్ద ప్రాజెక్ట్ డీల్ ఏమన్నా వచ్చిందా? ఏంట్రా ఏదో ఆలోచిస్తున్నావు? ఏం లేదు నాన్న నవ్వుతూ సురేంద్రతో మాట్లాడుతున్నాడు. ఇంతలో గౌతమ్ లోపలికి వచ్చాడు. వచ్చేసావా గౌతమ్, రా కూర్చో. వరుణ్ నవ్వుతూ గౌతమ్ వైపు చూస్తాడు. గౌతమ్ విజయ్ ఇద్దరూ కలిసి వరుణ్ పక్కన కూర్చొని సురేంద్రతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్న సురేంద్ర వరుణ్ వైపు తీక్షణంగా చూస్తాడు. స్కై కలర్ షర్ట్లో చాలా అందంగా ఉన్నాడు వరుణ్. వరుణ్ వరుణ్ అంటూ నా కూతురు కలవరిస్తుంటే ఏంటో అనుకున్నాను, నీ అందం చూస్తే ఏ అమ్మాయినా పడుతుంది అంటూ టైం చూసుకుంటారు. సూరి అమ్మాయి వస్తుందా? వచ్చేస్తుంది సురేష్. వసుంధర సునీత అసలు ఏమీ అర్థం కాక అలాగే నిలబడి చూస్తారు. అందరూ మాటల్లో మునిగిపోయారు. ఇటు వరుణ్, గౌతమ్, విజయ్, నిత్య నలుగురు నవ్వుతూ జోకులు వేసుకుంటున్నారు. కారు దిగిన నందు, లిల్లీ ఎలా ఉన్నానే? నీకంటే బాబు అబ్బాయిని అయితే నేనే నిన్ను పెళ్లి చేసుకునేదాన్ని, పద లోపలికి వెళ్దాం. హా అంటూ ఇంటి వైపు చూసి, ఇల్లు సూపర్గా ఉందే, పర్వాలేదు, మనలా తెగ బలిసిన పార్టీనే అనుకుంటా. అయినా డాడీకి హైదరాబాదులో ఫ్రెండ్స్ ఉన్నట్టు నాకు ఇప్పటి వరకు చెప్పనే లేదే, సడన్గా రావటం ఏంటో, కానీ నాకు కొంచెం టెన్షన్గా ఉందే. నీ బొంద మూసుకుని నడు, నువ్వు నీ ఎదవ ఆలోచనలు అంటూ నందు చేతిని పట్టుకుని లోపలికి నడిచింది లిల్లీ. పట్టీల శబ్దానికి నవ్వుతూ మాట్లాడుతున్న అందరూ గుమ్మం వైపు చూశారు. నెమలి కంఠం రంగు పట్టుచీరలో నిండైన గాజులతో జడనిండా పూలతో తెలుగింటి ఆడపడుచులా ఉన్న నందుని చూడగానే అందరూ ఆశ్చర్యపోతారు. అందరూ ఎందుకు మాట్లాడడం మానేసి గుమ్మం వైపు చూస్తున్నారో అర్థం కాక వరుణ్, గౌతమ్ ఇద్దరు గుమ్మం వైపు చూస్తారు. నందు వైపు చూసిన వరుణ్ ఒక్క నిమిషం షాక్ అవ్వాడు. ఎంతో అందంగా ఉంది నందు. సేమ్ గౌతమ్ పరిస్థితి కూడా అంతే. కానీ వరుణ్ భార్య అన్న ఆలోచన రాగానే చూపు పక్కకి తిప్పేశాడు. లోపలికి వచ్చిన నందు సురేంద్ర వైపు చూడగానే నవ్వుతూ పరిగెత్తుకుని వచ్చి సురేంద్రని గట్టిగా పట్టేసుకుని ఊపేసి, మిస్ you నాన్న, రియల్లీ మిస్ you అంటూ ఏడ్చేస్తుంది. నీకోసమే వచ్చాను, నువ్వు ఏడిస్తే మాత్రం వెళ్ళిపోతాను అంటూ కంటి నిండా నీళ్లతో నందు తలనిమిరి కాసేపు కూతుర్ని గుండెలకి హత్తుకుని బాధపడతారు సురేంద్ర. నందు చుట్టూ ఎవరున్నారో తనకి తెలియదు. తండ్రి ఒడిలో ఒదిగిపోయిన నందు కాసేపటికి తేరుకొని చుట్టూ చూస్తుంది. అప్పటికే అందరూ తన వైపు చూస్తారు. నందు అందరి వైపు చూసి వరుణ్ దగ్గర చూపు చూడగానే షాక్ అవుతుంది. ఇక్కడ వరుణ్ పరిస్థితి కూడా అంతే. నేను అనుకున్నట్టు నందు సురేంద్ర గారి కూతురే, కానీ ఇప్పుడు ఇది ఎందుకు ఇక్కడికి వచ్చినట్టు అనుకుని నందు వైపు చూస్తాడు. వీడేంటి చంపేసేలా చూస్తున్నాడు, నేనేం చేశానని అంటూ గౌతమ్ వైపు చూసి నవ్వి, నాన్న మా బాస్ గౌతమ్ సార్.
ఆ మాటకి వరుణ్ షాక్ అవుతాడు. ఓరి దీని అసాలో గౌతమ్ సార్ నా కోపం వస్తే రారా పోరా అంటూ కోతలకు వస్తుంది. సంథింగ్ is wrong, నాకు ఎందుకో తేడా కొడుతుంది, నాన్న ఏదో చేస్తున్నారు అనుకుంటాడు వరుణ్. తెలుసుమా, గౌతమ్తో ఇప్పటి వరకు మాట్లాడుతూనే ఉన్నాను. సురేష్ అందరి వైపు చూసి వరుణ్ చేతిని పట్టుకుని, వరుణ్, ఆ అమ్మాయి నీకు తెలుసు కదా నందిని, ఈరోజు మీ ఇద్దరికి పెళ్లి చూపులు, అంతేకాదు తొందరలోనే మీ ఇద్దరికి పెళ్ళి. ఆ మాటకి సురేంద్ర, గౌతమ్ తప్ప మిగతా అందరికీ మైండ్ పోతుంది. చివరికి నందుతో సహా. నందు కప్పలా నోరు తెరిచి వరుణ్ వైపు చూస్తుంది. కానీ వసుంధరకి సునీతకి అయితే కోపం వస్తుంది. నీకు చెప్పకుండా ఇలా ఏర్పాట్లు చేయడం తప్పే, కానీ ఈ అమ్మాయి నాకు నచ్చింది, పైగా నిన్ను ప్రేమిస్తుందని నాకు తెలుసు. నందిని నీకు కరెక్ట్ అమ్మాయినే అని అనిపిస్తుంది, ఏమంటావు నువ్వు? నాన్న, అసలు పెళ్లి చూపులేంటి? నా గురించి తెలుసు కూడా మీరు ఎలా నిర్ణయం తీసుకున్నారు? నా ఇష్టంతో పని లేదా? ఇలా ఎన్నో ప్రశ్నలతో తండ్రి వైపు చూస్తాడు వరుణ్. వరుణ్ భావాలను అర్థం చేసుకున్న సురేష్ చుట్టూ అందరి వైపు చూశాడు. అందరికీ నందిని అంటే ఇష్టం లేదన్నట్టు కోపంగా చూస్తున్నారు. నిన్ను ఏ రోజు ఏమీ అడగలేదు, చివరికి నువ్వు నాకు దూరంగా ఉన్నా నేను నిన్ను ఒక్క మాట కూడా అనలేదు. కానీ నీకు ఏమాత్రం నా మీద అభిమానం, గౌరవం ఉంటే ఈ పెళ్లికి ఒప్పుకో. లేదు నాన్న, నాకు ఇష్టం లేదంటావా? ఇక్కడే అందరి ముందు నా ఫ్రెండ్కి క్షమాపణ చెప్తాను. నువ్వు నా మాట కాదనవని నమ్మకంతో ఫారెన్ నుంచి వాడిని ఇక్కడికి రప్పించాను. నీ ఇష్టం లేకుండా ఏదీ జరగదు. అంతేకాదు, సిరి గురించి అంతా ముందుగానే చెప్పాను. తనకి సురేంద్రకి ఎటువంటి ఇబ్బంది లేదు అంటూ వరుణ్ చేతిని ఇంకాస్త గట్టిగా పట్టుకుని, ఒక్కసారి నా కళ్ళల్లో చూసి నీ నిర్ణయం చూసి చెప్పు. నాకు నీ సంతోషం కావాలి. నాకు ఆశ ఉంటుంది కదా నీ నవ్వు చూడాలని, సంతోషం చూడాలని అంటూ కంటి నిండా నీళ్లతో అడుగుతారు. వరుణ్కి ఏం మాట్లాడాలో అర్థం కాదు. పైగా తండ్రి కంట్లో కన్నీరు చూసేసరికి ఎమోషన్ అవుతాడు. వసుంధర అయితే కోపంతో ఊగిపోతుంది. సునీత కూడా అంతే గట్టిగా మాట్లాడాలని ఉంది, కానీ ఇది కరెక్ట్ టైం కాదని మౌనంగా ఉంటారు. కానీ వరుణ్ ఏం చేస్తాడని ఆశగా చూస్తున్నారు. విజయ్, నిత్య ఇంకా షాక్లోనే ఉన్నారు. ఒకరి ముందు తల వంచడం నాకే ఇష్టం ఉండదు. అలాంటిది మా నాన్నని నా కారణంగా తల వంచుకునే పరిస్థితి వస్తే కొడుగ్గా నేను చనిపోయినట్టే లెక్క. ఇవి పెళ్లి చూపులే కదా, చూద్దాం. కనీసం నా బాధ చూసి అయినా పెళ్లి టైంకి నాన్న మనసు ఎలానో మారుతుంది అనుకుని మీ ఇష్టం నాన్న అంటూ నందు వైపు సీరియస్గా చూస్తాడు. గుండెల్లో పిడుగు పట్టినట్టు ఉంది వసుంధరకి, సునీతకి. ఇంచుమించు నిత్య, విజయ్ పరిస్థితి కూడా అంతే. గౌతమ్ మాత్రం నందు వైపు చూస్తాడు. నందు అయితే ఈ లోకంలో లేదు. అసలు తన చుట్టూ ఏం జరుగుతుందో అర్థం కాక పిచ్చి చూపులు చూస్తుంది. వరుణ్ కోపం తమాయించుకొని, అంకుల్, నేను నందుతో ఒకసారి మాట్లాడాలి, మీకు అభ్యంతరం లేకపోతే. అలానే బాబు, నందు వెళ్ళు. హా నాన్న అంటూ భయంగా వరుణ్ వైపు చూసింది. లోపలికి రావే, ఈరోజు నువ్వు నా చేతుల్లో చస్తావు అన్నట్టు సీరియస్ లుక్ ఇచ్చాడు. ఆ చూపు చూసేసరికి ధైర్యం ఉన్న నందుకి నుదుటిన చెమట పడుతుంది. భయంగా వరుణ్ వెనకే వెళ్తుంది. వెళ్తున్న ఆ ఇద్దరి వైపే అందరూ చూస్తున్నారు.
మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for listening.